పంతుల జోగారావు గారి రచన చెల్లని రూపాయికి బొమ్మ బొరుసు కథ. బొరుసు. శివరావుకి అర్జెంటుగా అప్పు కావాలి. పది పాతిక కాదు, ఐదు వందలు. అతని నెత్తి మీద పది పైసల నాణెం పెట్టి చందన తాంబూలాదులతో సత్కరిస్తామన్నా ఎవరికీ అక్కర్లేదు. మరి అతనికి అంత పెద్ద మొత్తం అప్పు ఎలా దొరుకుతుంది? ఉదయం నుంచి కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాడు. వాళ్ళు వీళ్ళు అనకుండా పరిచయస్తులను అందరినీ నోరు విడిచి అడిగాడు. తన పరిస్థితిని అతి దీనంగా చెప్పుకున్నాడు. అందరూ అతని పట్ల జాలి చూపించారే కానీ అతనికి ఎవ్వరూ సహాయం చేయలేదు. ఐదు వందలు కాదు కదా, ఐదు రూపాయలు కూడా సంపాదించలేకపోయాడు అతను. సాయంత్రం అవుతున్న కొద్దీ శివరావుకి బెంగ మరీ ఎక్కువైపోతుంది. అప్పు దొరకదేమోనన్న భయంతో వడదెబ్బతిన్న మనిషిలా అయిపోయాడు. అదృష్టదీవికి చేరబోతున్న నావ కాస్త అదుపు తప్పి మునిగిపోతుంటే తల్లడిల్లిపోయే నావికుడు ఎలాంటి మానసిక ఆవేదనని అనుభవిస్తాడో అలాంటి అనుభవం కలిగింది శివరావుకి. ఉద్యోగం సంపాదించడం కన్నా అంత డబ్బు అప్పుగా సంపాదించడం మరీ కష్టమన్న సంగతి గుర్తించి అతను నివ్వెరపోయాడు, ఖిన్నుడయ్యాడు. జీవితంలో తొలిసారిగా అతనికి డబ్బు మీద రోత కలిగింది. అయితే డబ్బును అసహ్యించుకుని కూడా ప్రయోజనం లేదని అతడికి తెలుసును. అతని జీవితం అతి ముఖ్యమైన మలుపు తిరగాలంటే సాయంత్రంలోగా అతను ఐదు వందలు సంపాదించి తీరాలి. రాక రాక ఓ ప్రైవేట్ ఫర్ములో ఇంటర్వ్యూ వస్తే నిరాశతోనే వెళ్ళి ఇంటర్వ్యూలో ప్రశ్నలన్నింటికీ జవాబులు చెప్పగలిగాడు శివరావు. ఇంటర్వ్యూ ముగిసిన తర్వాత ప్రత్యేకంగా ఆఫీసర్ని కలుసుకొని తన పరిస్థితులన్నీ వెళ్ళబోసుకొని బావురుమన్నంత పనిచేశాక ఆఫీసర్ మాట్లాడిన తీరు శివరావుకి కొంచెం ధైర్యం కలిగించింది. ఆ ఉద్యోగం తనకు ఇస్తారేమోనన్న ఆశ అతడిలో అంకురించింది. తన కష్టాలు గట్టెక్కుతాయనిపించి అతనికి సంతోషం కలిగింది. ఆ తర్వాత సీనియర్ క్లర్క్ శ్రీమన్నారాయణ తనను హోటల్కి తీసుకెళ్లి తన ఖర్చు మీద కాఫీ టిఫిన్లు సేవించి అందించిన సమాచారం విని లిప్తకాలం శివరావు నోట మాట రాక నిశ్చేష్టుడైపోయిన మాట వాస్తవం. ఐదు వందలు తనవి కాదనుకుంటే ఆ ఉద్యోగం తనకి ఖాయమట. పై ఆఫీసర్ ఒక ఆయనకు దాహం తీర్చాలట. ఉద్యోగ సంపాదన కోసం చేసే ప్రయత్నాలలో అదేమంత పెద్ద మొత్తం ఎంత మాత్రమూ కాదట. అంతేకాని లబోదిబోమంటే ఉద్యోగాలు రెక్కలు కట్టుకొని వచ్చి ఒళ్ళో వాలవట. ఆ డబ్బు తన చేతిలో పడేస్తే ఆ ఏర్పాట్లేవో తనే చూస్తానని భరోసా కూడా ఇచ్చాడు.
అతని మాటలు విని నీరు కారిపోయినా శివరావులో ఆశ అంకురించింది. ఉద్యోగం వస్తున్నదంటే ఆ మాత్రం సహాయం అప్పుగా ఎవరైనా చేయకపోరు అనిపించింది. ఉద్యోగంలో చేరాక వారి అప్పు వడ్డీతో సహా తీర్చి పారేయవచ్చు కదా అనిపించింది. తాకట్టు పెట్టడానికి ఇంట్లో వెండి బంగారాలు మచ్చుకైనా లేవు. ఆస్తిపాస్తులు అసలే లేవు. తన డిగ్రీ చదువుకు చేసిన అప్పు మాత్రం హనుమంతుని తోకలా పెరిగి కూర్చున్నది. రోజువారీ ఖర్చుల కోసమే అప్పు దొరకటం గగన కుసుమమై పోతున్నది. ఆశ మనిషికి ఊపిరి. ఆ ఊపిరి నిలుపుకుంటూ రాత్రి తల్లి వడ్డిస్తూ ఉంటే కందిపొడిని అన్నంలో కలుపుకొని ఉల్లిపాయను నంజుకుంటూ తృప్తిగా భోంచేశాడు శివరావు. అంత డబ్బు అప్పు ఎవరిస్తారా శివుడు అని సంశయంతో అడుగుతున్న తల్లి ప్రశ్నకు చిరునవ్వు నవ్వాడు శివరావు. ఎవరో ఒకరు ఇస్తారమ్మా, ఉద్యోగం వస్తున్నదంటే ఆ మాత్రం ఇవ్వరనుకున్నావా? ఉద్యోగం వచ్చాక తీర్చిపారేద్దాం, మన కష్టాలు ఇన్నాళ్ళకి గట్టెక్కాయమ్మా అన్నాడు ఆనందంతో శివరావు. కొడుకు ముఖంలో ఇన్నాళ్లకి ఉత్సాహాన్ని చూసి గుండె తేలిక అయి కళ్ళు చెమిర్చాయి ఆవిడకు. భగవంతుడు ఉన్నాడు నాయనా, ఉన్నాడు అంటూ తల మీద కొంగు సవరించుకుంది ఆమె. రాత్రి సరిగ్గా నిద్రపట్టలేదు శివరావుకి. ఉండి ఉండి తెలివి వచ్చేయటం జరిగింది. తెలిసిన వాళ్ళలో కాస్త కలిగిన వారి పేర్లన్నీ నెమరు వేసుకున్నాడు అతను. ఎవరెవరిని కలవాలో ఏం చెప్పాలో అన్నీ మనసులో అనుకున్నాడు. తెల్లవారుతూనే లేచి స్నానం చేసి కాఫీ నీళ్లు నోట్లో పోసుకొని వీధిలోకి బయలుదేరాడు. అలా బయలుదేరిన శివరావు ఉదయం నుంచి తిరగని చోటే లేదు. ఎక్కే గుమ్మము, దిగే గుమ్మము, ఎందరిని కలిసినా ప్రయోజనం లేకపోయింది. తండ్రి స్నేహితుడు ఒక ఆయన రైల్వేలో టీసీగా చేసి రిటైర్ అయిన వ్యక్తి ఉన్నాడు. పేరు నిరంజనరావు. అతను శివరావు చెప్పిందంతా విని అలా లంచాలు ఇవ్వడం ఎంత మాత్రమూ మంచిది కాదని సలహా ఇచ్చాడు. కేవలం తనకొచ్చే జీతం మీద ముగ్గురు కూతుళ్ళకి ఘనంగా పెళ్లిళ్ళు చేసి కొడుకులకు పెద్ద చదువులు చెప్పించి అంత మేడ అతను ఎలా కట్టగలిగాడో శివరావుకిప్పుడు ఆలోచించేందుకు తీరిక లేదు. అది నిజమేనని బేషరత్తుగా ఒప్పుకుంటూ ప్రస్తుతం అంతకన్నా వేరే గత్యంతరం లేదని అతి వినయంగా వివరించాడు శివరావు. చివరికి నిరంజనరావు గారు అంత మొత్తం తన దగ్గర లేదని, సాయంత్రంలోగా ఎవరినైనా అడిగి తెచ్చి ఉంచుతానని అన్నాడు. అదే ఆశతో సాయంత్రం చీకటి పడే వేళకి మళ్ళీ ఆయనను కలిశాడు శివరావు. అతను పెదవి విరిచి తను ప్రయత్నించవలసిన చోటల్లా ప్రయత్నించానని, ఎక్కడా డబ్బు దొరకలేదని, మరోలా అనుకోవద్దని చెప్పేశాడు. అతని మీదే కొండంత ఆశలు పెట్టుకున్న శివరావు హతాశుడైపోయాడు. ఆ రాత్రి శివరావుకు నిద్రపట్టలేదు. బాధతో తిన్నది హితవు కాలేదు. ముందు రోజు ఉన్న ఉత్సాహం పూర్తిగా క్షీణించిపోయింది. అతనికి తన మీద, తన డిగ్రీ మీద, మనుషుల మీద చెప్పలేనంత కోపం వచ్చింది. ఆ రాత్రంతా అతను రహస్యంగా కన్నీరు కారుస్తూ గడిపాడు.
మర్నాడు ఉదయం డబ్బు తెచ్చివ్వటానికి మరో వారం రోజులు పడుతుందని చెప్పి బ్రతిమలాడుకునేందుకు శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళాడు శివరావు. అతను శివరావు వైపు జాలిగా చూసి అన్నాడు, సారీ శివరావు, నిన్న సాయంత్రం వరకు నువ్వు వచ్చి కలుస్తావేమోనని ఎదురు చూశాను. నువ్వు కలిసి ఉంటే క్రిందో మీదో పడి ఏర్పాట్లు చేయగలిగి ఉండేవాణ్ణి. పరిస్థితి చెయ్యి మీరిపోయిందయ్యా. ఆ జాబ్ మరొకరికి ఇచ్చేశారు. ఆ కుర్రాడు ఇవాళ జాయిన్ అవుతాడు కూడాను. నిరుద్యోగి శివరావుకు కాళ్ళ కింద భూమి గజగజలాడినట్లు తోచింది. దుఃఖం కట్టలు తెంచుకొని వచ్చింది. కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరగగా బలవంతాన ఆపుకొని ఇంటికి వచ్చి పడ్డాడు. బొమ్మ. కొంతకాలం గడిచింది. ఇల్లు గడవటం కోసం ఓ మార్వాడి దగ్గర లెక్కలు వ్రాయడానికి కుదురుకున్నాడు శివరావు. అతనిచ్చే అరవై రూపాయలు దేనికి చాలకపోయినా ఆ పరిస్థితుల్లో అంతకన్నా ఏం చేయాలో తోచలేదు అతనికి. ఆ సాయంత్రం పని ముగించుకొని అలసటగా ఇల్లు చేరిన శివరావుకి కాఫీ అందిస్తూ, మధ్యాహ్నం నీకీ కవరిచ్చి వెళ్ళాడ్రా పోస్టతను అంటూ ఓ కవర్ అందించింది తల్లి. కవరు చింపి చూసి పట్టరాని ఆనందంతో అరిచాడు శివరావు. అమ్మా, నాకు ఉద్యోగం వచ్చిందమ్మా. ఈ మధ్య చిట్ ఫండ్ కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళాను చూడు, వాళ్ళు ఉద్యోగంలో చేరమని ఆర్డర్ పంపించారమ్మా అంటూ చంటి పిల్లాడిలా ఎగిరి గంతులు వేశాడు. సంతోషంతో పొంగిపోయి పరవశించిపోయాడు శివరావు. ఇలాగే దేశంలో నిరుద్యోగులందరికీ ఒక్కసారిగా ఉద్యోగాలు వచ్చేస్తే ఆనంద ఉత్సాహాలతో వారి నవ్వులు తొలకరి జల్లులై కురిసి ఎన్ని శుభాల పంటలు పండుతాయో, ఎన్ని మంగళ వాయిద్యాలు చెలరేగి మ్రోగుతాయో. ఆ తల్లి ముఖం వికసించింది. కోటి దిగుళ్ల బరువును దింపుకున్నట్టుగా తృప్తిగా నిట్టూర్చింది. సంతోషంతో కాఫీ గడగడ తాగేశాడు శివరావు. అబ్బాయి శివుడికి ఉద్యోగం దొరికిందండి అంటూ భర్తతో గర్వంగా చెప్పుకుంటున్నట్టు ఆవిడ కళ్ళు తృప్తిగా భర్త ఫోటో మీదకి మళ్ళాయి. గబగబా వెళ్ళి ఇంత చక్కెర తెచ్చి కొడుకు నోట్లో పోసింది. శివరావు ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. శివరావు ఉక్కిరి బిక్కిరి అయ్యింది పిడికడి తీపి నోట్లో ఉండగా భరాయించుకోలేక కాదు, మేరలు దాటిన ఆనందం మనసును జలధరింపజేసినందుకని కూడా కాదు, మాతృ వాత్సల్యానికి ముగ్ధుడైనందుకు వలన కాదు. ఆర్డర్ కాగితంలో తతిమ్మ వాక్యాలు చదివి ఉక్కిరి బిక్కిరైపోయాడు. నాలుగు రోజులలో ఉద్యోగంలో చేరాలి. ఆ పోస్టుకి క్యాష్తో డీలింగ్ ఉండటం చేత ముందుగా వెయ్యి రూపాయలు డిపాజిట్ చేయాలి. శివరావుకి నెత్తి మీద మంచు కొండ పెట్టినట్లయి బిర్ర బిగుసుకుపోయాడు. కేరింతలు కొడుతూ సంతోషంతో వెలిగిపోయిన కొడుకు ముఖం వెలవెల బోవటాన్ని చూసి ఆ తల్లి గాబరా పడింది. ఏమైందిరా శివుడు, అందులో ఇంకేం రాశారు? ఆత్రంగా అడిగింది. శివరావు జీర గొంతుతో దిగులుగా చెప్పాడు. ఆవిడ గుండె జల్లుమంది. వెయ్యి రూపాయలు, అంత డబ్బు కడితేనే కాని జాయిన్ అవనివ్వరు. మూడు వందల రూపాయల ఉద్యోగానికి వెయ్యి రూపాయలు డిపాజిట్ కట్టాలా? శివరావు కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అతని గొంతు తడి ఆరిపోసాగింది. కాళ్ళలో నీరసం ఆవహించనారంభించింది. కుక్కి మంచం మీద చతికిలబడిపోయాడు.
తల్లి ధైర్యం చెప్పింది శివరావుకి. పర్వాలేదు శివ, ఉద్యోగం వచ్చిందని డిపాజిట్ కట్టాలని అడిగితే మీ సేట్ ఆ మాత్రం సర్దుబాటు చేయడా? ఇన్నాళ్ళు అతని దగ్గర పనిచేసినందుకు ఆ మాత్రం సహాయం చేస్తాడులే. ఓ పూట పస్తులుండైనా సరే అతని బాకీ తీర్చేస్తాం. ఇదివరకైతే ఉద్యోగం లేదని చెప్పి ఎవరూ సహాయం చేయలేదు. ఇప్పుడు ఈ ఆర్డర్ కాగితం చూపిస్తే ఎవరైనా ఇస్తారు. నువ్వు వెళ్ళి మీ మార్వాడి సేట్ను అడిగి చూడు. శివరావులో ఆశాదీపం మళ్ళీ వెలుగు పుంజుకొని రెపరెపలాడింది. ఆర్డర్ కాగితం జేబులో ఉంచుకొని వెళ్ళి తను పనిచేస్తున్న మార్వాడి సెట్ను కలుసుకున్నాడు. సంగతంతా విని తన వద్ద పని మానేసి శివరావు వేరే ఉద్యోగానికి పోతున్నందుకు బాధను వ్యక్తపరుస్తూ మంచి ఉద్యోగం సంపాదించుకున్నందుకు మెచ్చుకున్నాడు సేట్. శివరావు డబ్బు సంగతి కదిపి ప్రాధేయపడ్డాడు. మర్నాడు ఇంటి వద్ద కలవమని చెప్పి పంపించేశాడు మార్వాడి. అతను డబ్బు ఇస్తానని భరోసా ఇచ్చినట్లే భావించి కొంచెం కుదుటపడిన గుండెతో ఇల్లు చేరుకున్నాడు శివరావు. మరునాడు తన ప్రయత్నలోపం లేకుండా మరికొందరిని కూడా కలుసుకొని పరిస్థితిని వివరించాడు శివరావు. ఎవరూ అంత మొత్తం ఇవ్వగలిగే అవకాశం లేదని చెప్పేశారు. ఆ రాత్రి కూడా శివరావుకి బెంగతో చుట్టుముట్టి కలవర పెడుతున్న ఆలోచనలతో నిద్ర పట్టనే లేదు, తిండి సహించనే లేదు. ప్రక్క మీద అటూ ఇటూ దొర్లుతూ గడిపాడు. మర్నాడు ఆశతో వెళ్ళి మార్వాడి సేట్ను కలిస్తే రెండు రోజులు ఆగి రమ్మన్నాడు. చేయగలిగింది ఏమీ లేక శివరావు ఆ రెండు రోజులు ముళ్ల మీద ఉన్నట్లుగా గడిపాడు. మూడో నాటి సాయంత్రం మళ్ళీ వెళ్ళాడు. మర్చెంట్స్ అసోసియేషన్ వారి మీటింగ్ ఉంటే దానికి వెళ్ళిపోయాడు మార్వాడి. డిపాజిట్ కట్టడానికి మర్నాడే చివరి రోజు. సాయంత్రంలోగా ఎలాగైనా డబ్బు సంపాదించి తీరాలి. మార్వాడి ఇంటి ముందు ఏ విధమైన గుర్తింపు కూడా లేకుండా దేబిరిస్తున్నట్లు రాత్రి పది గంటల వరకు గడిపాడు శివరావు. బిక్కు బిక్కుమంటూ వచ్చిపోయే కార్లని ఆశతో పరికించి చూస్తున్నాడు. ఆ సమయంలో అతనికి ప్రపంచమంతా డబ్బు మీద నడుస్తున్నట్టు అనిపించింది. తను ఆ మహాయంత్రం నుంచి ఊడిపోయి వేరుగా పడిపోయిన శీల మాదిరిగా అతనికి తోచింది. శ్మశానంలో ఉన్నట్లు అనిపించింది. కార్ల హారన్లు దిక్కులేని జీవుల మొరల్లా ఉన్నాయి. ఆందోళనతో అశాంతితో ఎదురుతెన్నులు చూస్తూ గడిపాడు శివరావు. పది దాటాక సేటు కారు దూసుకుంటూ వచ్చింది. మార్వాడి సేట్ దిగి చరచరమంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. శివరావు నిశ్చేష్టుడైపోయాడు. తేరుకొని నౌకర్ని అతి దీనంగా బ్రతిమాలాడి తనొచ్చి సాయంత్రం నుంచి పడిగాపులు పడుతున్న సంగతి అతనికి తెలియజెప్పమని అడిగాడు. జేబులో మిగిలిన చివరి రూపాయి అతని చేతిలో ఉంచి కళ్ళలో నీళ్లు కుక్కుకున్నాడు. వాడు లోపలికి వెళ్ళి తిరిగొచ్చాడు. బాబుగారికి నిద్ర వస్తుందటయ్యా, శివబాబు వచ్చారని చెప్పాను, ఇప్పుడు మాట్లాడేటందుకు వీలుపడదట, రేపు ఉదయం వచ్చి కలవమన్నారు అని చెప్పాడు అతను. ఆ మాటలు శివరావు గుండెలో గుణపాలు దించినట్లుగా బాధ కలిగించాయి. కాళ్ళ కింద నేల కరిగిపోతున్నట్లయింది. మెదడు మొద్దుబారిపోతున్నట్లయింది. కాళ్ళు ఈడుస్తూ ఒంటరి పక్షిలా ఇల్లు చేరుకున్నాడు. అతని జీవితంలో నిద్రపట్టని రాత్రులు అనేకం ఉన్నప్పటికీ ఆ రాత్రి మరి భయంకరంగా అతని కళ్ళలో నిప్పులు మండాయి. తనిచ్చిన గుక్కెడు కాపీ అయిష్టంగానే త్రాగి భల్లున వాంతి చేసుకోవడంతో గాబరా పడిపోయింది శివరావు తల్లి. కొడుకు తల మీద చెయ్యి వేసి అడిగింది, శివ, ఏమైంది నాయనా, జ్వరం వచ్చిందా అని అడిగింది.
నేను చచ్చిపోతానమ్మా శివరావు మూలుగుతూ అన్నాడు. మరునాడు కొన ఊపిరిలాంటి ఆశతో జీవచ్ఛవంలా మార్వాడి దగ్గరికి వెళ్ళాడు శివరావు. భయం భయంతో ఆ ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే పని మనిషి ఎదురొచ్చి చెప్పాడు, అయ్యగారు లేరు బాబు, ఉదయాన్నే కారులో హైదరాబాద్ వెళ్ళిపోయారు అని. ఆ మాటలు విని శివరావు నిలువునా వణికిపోయాడు. ఆ ఉదయం వందలాది మనుషులు తిరిగే పట్నంలోని అతి కీలకమైన ఆ స్థలంలో సభ్య సమాజం మధ్య శివరావు దుఃఖాన్ని బిగపట్టలేక వెక్కి వెక్కి వెర్రివాడిలా ఏడ్చాడు. ఊరకుక్క అతని వైపు గుర్రుగా చూసి మొరగటం ప్రారంభించింది.